హాయ్ అండి, అందరికీ నమస్తే. మా షాప్ పేరు వచ్చేసి Sri Dhanalakshmi cloth and material అండి. ఇప్పుడు నేను చూపించే అన్ని బనారస్ పైతాని అవన్నీ ఉంటాయండి. దుప్పటాస్ ఉంటాయి, కాటన్ దుప్పటా అండి. ప్యూర్ కాటన్ అయితే రావండి, అన్నీ ఆల్ మిక్చర్ వస్తాయి కాటన్లో. దుప్పటా వచ్చేసి ఓన్లీ 50 రూపీస్. ఇప్పుడు నేను చూపించేది ప్యాచ్ అండి, బనారస్ మీద ప్యాచ్ అండి. అంటే బనారస్ అంటే బనారస్ కూడా కాదు, ఇది ఆపట్టు స్టైల్లో వచ్చిందండి. దాని మీద ఇట్లా వర్క్ వచ్చింది. ఈ సింగిల్ ప్యాచ్ వచ్చేసి ఓన్లీ 30 రూపీస్ అండి, ఓన్లీ 30 రూపీస్. మీకు ఎన్ని ప్యాచ్లు కావాలంటే అన్ని ప్యాచ్లు ఇస్తానండి. నిన్న లైవ్ వీడియోలో కూడా చూపించానండి, చాలామంది లైక్ చేశారు. అయిపోవచ్చింది ఇక కలెక్షను, అంటే అయిపోయినాయి అని అనుకుంటారని చిన్న వీడియోలాగా తీసి పెడుతున్నానండి. చూడండి, ఇది పైతానీ అండి. పైతానీ బార్డర్కి ఇట్లా వచ్చిందంటే అర మీటర్కు ఒక కలర్ మారిద్దండి, పైన కింద బార్డర్ మాత్రం సేమ్ అలాగే ఉంటుంది. అర మీటర్ కలర్ మారిద్దండి. మీకు కావాలంటే చిన్న వీడియోలాగా తీసైనా సరే పెడతానండి. మీకు ఏ బిట్టు కావాలంటే ఆ బిట్టు, లేదంటే ఫోటో తీసైనా పెడతాను. నెక్స్ట్ వచ్చేసి మీటర్ ఓన్లీ 100 రూపీస్ అండి. Metre only 100 rupees. Next వచ్చేసి ఇంకోటండి, చూడండి, బ్లూ బార్డర్ వచ్చింది, పైన ఇలా వచ్చిందండి. ఇది కూడా అంతేనండి, అర మీటర్కు ఒక కలర్ మారిద్దండి. మీటర్ వచ్చేసి ఓన్లీ 100 రూపీస్ అండి. చక్కగా సింపుల్గా చూపిస్తున్నానండి, చూడండి. మొత్తం పొడవు ఎంత ఉన్నది కూడా చూపిస్తున్నా. అంటే శారీ పన్నా వస్తుందండి. ఇది వచ్చేసి పైతానీ బార్డరేనండి. చూడండి, డీర్స్ వచ్చినాయి, చిలకలు వచ్చినాయి, చెట్లు వచ్చినాయి. చక్కగా చెట్టు కింద ఒక గర్ల్ కుండ పట్టుకొని ఉంది. చాలా అంటే చాలా బాగుంది. ఇది 2 మీటర్ వరకే ఉందండి. మీటర్ వచ్చేసి ఓన్లీ 200 రూపీస్, 100 రూపీస్, 100 రూపీస్ అండి. ఇలా బుటా వస్తుంది, మధ్యలో ఇట్లా బార్డర్ వస్తుందండి. 2 మీటర్ బిట్ వచ్చేసి 200 రూపీస్ అండి. మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి అండి, ఇది బెనారస్ అండి. కింద ఇలా బార్డర్ వస్తుంది, పైన వచ్చేపాటికి ఇలా ఉంటుందండి. మీటర్ 100 రూపీస్. ఎన్ని మీటర్లు కావాలో చెప్తే నేను చూసి చెప్తానండి, ఉంది లేనిది. చాలా కలెక్షన్ ఉందండి. అర మీటర్కు డిజైన్ మారిద్దండి. నెక్స్ట్ ఇంకోటి కూడా బెనారసేనండి. ఇవన్నీ పట్టు పావడాలకి సూపర్గా ఉంటాయండి. లెహంగాలు కానీ పట్టు పావడాలలాగా కుట్టుకోవడానికైనా, ఫుల్ ఫ్రాకులకైనా, సైడ్ కట్ టాప్లకైనా సూపర్ అంటే సూపర్ ఉంటాయండి. మీటర్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 100 రూపీస్. అబ్బా కలర్స్ చూసారా, సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. చాలా చాలా బాగున్నాయి. డిజైన్స్ కూడా ఒకదాన్ని మించి ఒకటి టెంప్టింగ్ చేసేస్తున్నాయి. బోర్డర్ ఇలా వచ్చిందండి. మీటర్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 100 రూపీస్ అండి. నెక్స్ట్ ఇది మీటర్ బిట్టేనండి. అబ్బా చూడండి, అసలు కుండ డిజైన్ ఎంత బాగుందో, ఫ్లవర్ కుండ ఫ్లవర్ బుకే సూపర్ అంటే సూపర్ ఉందండి. 100 రూపీస్ అండి ఈ బిట్టు. బ్లాక్ కలర్ సింగిల్ బిట్టే ఉంది. నెక్స్ట్ ఇంకోటి బార్డర్ ఇలా వస్తుందండి, ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. అర మీటర్కు ఒక కలర్ మారిద్దండి, డిజైన్ మారిద్దండి. ఇది కూడా 2 మీటరు ఎంత ఉందండి, మీటర్ 100 రూపీస్ అండి. నెక్స్ట్ ఇంకోటి పైతానీ బార్డర్ అండి. ఇవన్నీ కూడా మీకు బయట కాస్ట్ ఎక్కువ ఉంటాయండి. మనం మీటర్ 100 అమ్ముతున్నాం కదండి, మార్కెట్ ప్రైస్ వచ్చేసి 350 ఉందండి. మీటర్ 350 ఉంది. శారీ లాగా కొనుక్కోవాలంటే మీకు ఇది 5,000, 7,000, 12,000, 1,500 అట్లా కలర్ రకానికి ఒక ప్రైజ్ ఉందండి. అలాంటిది బిట్స్ కాబట్టి మనకి ఈ రేటుకు వచ్చినాయండి. ఎన్ని మీటర్లు కావాలో చెప్తే నేను కట్ చేసి ఇస్తానండి చూసి. మీటర్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 100 రూపీస్ అండి. పైతానీ అండి, ఇది కూడా పైతానీనండి. ఇది మీటర్న్నర దాకా ఇట్లా పింక్ కలర్ వస్తుందండి. మళ్ళీ మీటర్న్నర దాకా ఎల్లో కలర్ వస్తుంది, ఎల్లో కలర్ వస్తుందండి. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి కలెక్షను. మీటర్ వచ్చేసి ఓన్లీ 100 రూపీస్ అండి. ఇది కూడా చూడండి, నారాయణపేట లాగా ఉంది, కానీ నారాయణపేట కాదు, బెనారస్ అండి. ఇది కూడా ఎన్ని మీటర్లు కావాలంటే అన్ని మీటర్లు ఉందండి. మీటర్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 100 రూపీస్. నెక్స్ట్ ఇంకోటి చూడండి, అసలు ఒక్కదాన్ని మించి ఒకటి, ఒకదాన్ని మించి నువ్వా నేనా అన్నట్టు ఉన్నాయండి. అట్లా ఉన్నాయి. మీటర్ వచ్చేసి ఓన్లీ 100 రూపీస్. పండగ టైం వస్తుంది కదండి, ఫెస్టివల్స్, అందుకనే ఇలాంటి కలెక్షన్ తెప్పించామండి. ఇది కూడా బుట్ట yellow colour, peach colour, next ఇంకోటి సిల్వర్ కలర్ వస్తుందండి. 3 కలర్స్ వస్తాయి. బిట్టు మొత్తం కావాలంటే కనుక నేను కొలిసి చెప్తానండి ఎంత ఉన్నది. ఎల్లో కలర్ వచ్చేసి బిట్టు 100 రూపీస్ అండి. గోల్డ్ కలర్, సిల్వర్ కలర్ వచ్చేసి 100. అట్లా ఎన్ని కలర్స్ ఉంటే అన్ని 100లు అండి. సారీ 50 రూపీస్ అండి, 50 రూపీస్, 50 రూపీస్ అండి బిట్టు, 50 రూపీస్ అది. ఇది వచ్చేసి నెక్స్ట్ ఇది కూడా బెనారసేనండి. మీటర్ ఓన్లీ 100 రూపీస్ అండి. మీకు ఏది కావాలంటే అది నేను ఫోటో తీసి పెడతానండి. నెక్స్ట్ ఇది కూడా అంతేనండి. బిట్టు వచ్చేసి మీటర్ బిట్ వచ్చేసి, అంటే మీటర్ రావచ్చు, మీటర్ కన్నా కొంచెం తగ్గచ్చండి. ఓన్లీ 100 రూపీస్ అండి. అంటే అర మీటర్కు కలర్ మారిద్దని చెప్తున్నా కదండి, అందుకనే. ఇది వచ్చేసి నెక్స్ట్ ఇంకోటి అండి. ఇది కూడా అంతేనండి. మీటర్ వచ్చేసి ఓన్లీ 100 రూపీస్ అండి. ఇక దుప్పటాలండి. దుప్పటాలు వచ్చేసి కాటన్ ఆల్ మిక్చర్ ఉంటాయని చెప్పా కదండి. ఓన్లీ 50 రూపీస్ అండి. దాంట్లో కలర్స్ చూసుకోండి. ఏదన్నా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇండియాలో ఎక్కడికైనా కొరియర్ చేయబడును. కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. సూపర్ అంటే సూపర్ ఉంటాయండి దుప్పటా కలెక్షను. 2 మీటర్ పైన ఉన్నాయండి. ఓన్లీ 50 రూపీస్. దుప్పటా వచ్చేసి 50 50 50 50 50 50 50 ఓన్లీ 50, ఓన్లీ 50. దుప్పటా వచ్చేసి ఓన్లీ 50. చాలా కలెక్షన్ ఉందండి దుప్పటా కలెక్షన్. నిన్న కొన్ని అయిపోయినాయి లైవ్ వీడియోలో, ఇంకా చాలా కలెక్షన్ ఉన్నాయండి. అంటే వీటిల్లో కలర్స్ పెట్టానండి. ఒకటి రెండు రెండు మూడు మూడు అలా ఉన్నాయండి. మీకు కావాలంటే ఫోటోలు పెట్టండి, ఉంది లేనిది చెప్తానండి. ఓకేనా అండి?
మా Sri Dhanalakshmi cloth and material channel మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్లు వస్తాయండి. ఇండియాలో ఎక్కడికైనా కొరియర్ చేయబడిన కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. Don't miss అండి. మిస్ అవుతే కనుక మళ్ళీ మీకు ఈ కలెక్షన్ రాను కూడా రాదండి. అయిపోవచ్చింది. చాలా తక్కువ కాస్ట్, చాలా తక్కువ ఉన్నాయండి. దుప్పటా కలెక్షన్ మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయండి. Don't miss అండి. మరో లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. చూడండి దుప్పటా కలెక్షను చాలా అంటే చాలా ఉన్నాయి. దుప్పటా కలెక్షను మీకు ఏది కావాలంటే అది నేను ఫోటో సెండ్ చేస్తానండి. ఇవన్నీ దుప్పటా కలెక్షనేనండి. ఏది కావాలంటే అది సెండ్ చేస్తానండి. సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి. Don't miss అండి. మిస్ అయితే కనుక మళ్ళీ ఇలాంటి కలెక్షన్ మీకు రాను కూడా రావండి. ఓకేనా అండి? మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్లు వస్తాయండి. ఇలాగే మీ ఆదరాభిమానాలు మాకు ఎప్పుడు ఇలాగే ఎల్లవెల్లలా ఉండాలని కోరుకుంటున్నామండి. మంచి మంచి కలెక్షన్లతో మళ్ళీ మేము ముందుకు వస్తామండి. Thank you అండి. ధన్యవాదాలు.